మకర రాశిలో అదృష్టవంతులైన, ఐశ్వర్యవంతులైన, తెలివైన పిల్లలు ఏ నెలలో పుడతారు, అలాగే ఏ నెలలో పుట్టిన వారి మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నేను చెప్పే భావాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జనవరి నెలలో పుట్టిన స్త్రీ పురుషులు చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటి వారికి గౌరవభావం కలుగుతుంది. ఇతరులను ఆకర్షించగలరు. మంచి ఆలోచన పరులు. వీరి ఆలోచన చాలా వరకు కలిసి వస్తాయి. ఇతరులకు సలహాలు ఇవ్వగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వాదనలో ఘటికులు. ఎలాంటి వారినైనా తమ మాటలతో పడగొట్టగలరు. వీరితో వాదనలో దిగటం అంటే ఓటమిని అంగీకరించటమే. వీరి హృదయం మంచిది, సున్నితమైనది. చిన్న వయసులోనే విద్యా ఆటంకాలు ఉంటాయి. విద్య సరిగా సాగదు. ఈ నెలలో పుట్టిన వారికి ధైర్య సాహసాలు ఉంటాయి. ఎలాంటి పనులు చేయటానికైనా సిద్ధపడతారు. చాలా వరకు వీరిలో ధనవంతులు ఇళ్లల్లోనే పుడతారు. ధనవంతులుగా ఎదుగుతారు. ఇక ఫిబ్రవరి నెలలో పుట్టిన స్త్రీ పురుషులు ఇతరులను ఆకర్షించగలరు, ఇతరులను వశపరుచుకోగలరు, ఇతరులతో స్నేహంగా ఉండగలరు. స్నేహం చాలా కాలం ఉంటుంది. ఎదుటి వారికి మేలు చేస్తారు. ఈ నెలలో పుట్టిన వారు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఇతరులకు వ్యాపార సలహాలు ఇవ్వగలరు. మీ సలహాలు వారు పాటించి బాగా లాభపడతారు. సున్నిత మనస్తత్వాన్ని వదిలిపెట్టకపోతే, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోలేకపోతే చాలా నష్టపోతారు. జీవితంలో ఎదగలేరు. కాబట్టి ఆత్మవిశ్వాసం అవసరం. సమాజంలో పేరు సంపాదించుకోగల అదృష్టం, సమాజానికి సేవ చేసే అవకాశాలు మీకు ఉంటాయి. ఎక్కువగా ధర్మ సంస్థలు, బీమా సంస్థల వల్ల ఆర్థిక లాభం కలగవచ్చు. ఇక మార్చి నెలలో పుట్టిన స్త్రీ పురుషులకు జాలి, ప్రేమ తక్కువ అని చెప్పవచ్చు. గొప్పలు మాట్లాడతారు. రాజకీయాల్లో బాగా రాణిస్తారు. రాజకీయ నాయకులుగా, పెద్ద పెద్ద ఉద్యోగస్తులుగా ఉంటారు. ఈ నెలలో పుట్టిన వారికి ఆలోచనలు ఎక్కువ, టెన్షన్స్ ఎక్కువ. గొప్ప గొప్ప ఆలోచనలు చేసి వాటిని కార్యరూపంలో పెట్టి పనులు సాధిస్తారు. స్వతంత్ర భావం ఎక్కువ. ఎదుటి వారిని లెక్క చేయరు. వీరు సామాన్యంగా బాధ్యత గల స్థానంలో ఉండి సక్సెస్ అవుతూ ఉంటారు. కోపం ఎక్కువ. వీరికి సంసార జీవితం అంతా సంతృప్తికరంగా ఉండదు. ఎదుటివారి పొగడ్తలకు లొంగిపోయి వారి పనులు చేసి పెడుతూ ఉంటారు. వీరు మంచి ఆలోచన పరులు, ఎక్కువ జాగ్రత్తగా ఉంటారు. వీరు ధైర్య సాహసాల వల్ల సంపాదించే అవకాశం ఉంది. బాగానే సంపాదిస్తారు. దానికి తోడు వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఏప్రిల్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు మంచి శక్తివంతులు, తెలివితేటలు, చురుకైన వారు, కోపం ఎక్కువ, ఇతరులను నడిపించే స్థాయిలో ఉంటారు. ప్రతి విషయంలో వారి సొంత మార్గాలనే అవలంబిస్తారు. మానసిక ధైర్యం, మానసిక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. పూర్తిగా కొత్త పనులు, సరైన పనులు చేపడతారు. పనిని పూర్తి చేసి చూపిస్తారు, మధ్యలో వదిలివేయరు. ప్రతి విషయంలో ముక్కుసూటిగా, నిజాయితీగా ఉంటారు. నిజం మాట్లాడతారు. నిజాయితీ కొరకు శత్రుత్వాన్ని కూడా ఎదుర్కొంటారు. కోరికలు, ఆలోచనలు పూర్తిగా సాధించుకుంటారు. డబ్బు, పొజిషన్ సంపాదించి తీరుతారు. ఈ నెలలో పుట్టిన వారు ఇంట్లో, ఆఫీసులో, వ్యాపార సంస్థల్లో వారి జీవితంలో మొదటి స్థానంలోనే ఉంటారు, ఉండాలని ఆశపడతారు. జీవితంలో అభివృద్ధి సాధించుకొని గొప్ప సంతృప్తిని పొందుతారు. వీరికి ఆశలు నెరవేరుతాయి. అదృష్టంతో పాటు పరిస్థితులు కూడా ఉపయోగపడతాయి. మంచి సంపాదన ఉంటుంది. అనుకోకుండా చాలా ధన నష్టం జరుగుతుంది. అయినా జీవితంలో తట్టుకుని నిలబడతారు. మే నెలలో పుట్టిన స్త్రీ పురుషులకు ఉన్న శక్తిని ధారపోస్తారు. మానసికంగా, శారీరకంగా త్యాగబుద్ధి ఉంటుంది. చివరికి వీరు ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడతారు. అందరితో స్నేహభావంగా, ప్రేమగా ఉంటారు. స్నేహితులకు పార్టీలు ఇస్తారు, ఖర్చు చేస్తారు, తృప్తి పడతారు. ఎన్నో విందులు చేసే గృహాలు ఏర్పాట్లు చేస్తారు. ఆహారమునకు ప్రాముఖ్యతనిస్తారు. అవసరం అయితే మంచి వంటలు స్వయంగా తయారు చేస్తారు. ఇంటిని పరిశుభ్రంగా, అందంగా, కళాత్మకంగా అలంకరించుకుంటారు. వీరిలో మంచి కళాకారులు కూడా ఉన్నారు. వీరికి శృంగార వాంఛ ఎక్కువ. ఉద్యోగస్తులు, ఆఫీసర్లు, కళాకారులు ఉన్నారు. వీరిలో మంచి ప్రజాసేవకులు కూడా ఉన్నారు. మంచి స్థాయిలో, గౌరవ స్థానంలో ఉంటారు. వీరికి ధనం సంపాదించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. సంపాదిస్తారు, అనుభవిస్తారు. ఇక జూన్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులకు గొప్ప తెలివితేటలు ఉంటాయి. ఏ విషయాన్నైనా వెంటనే గ్రహించగలరు. వెంటనే పనులు ప్రారంభిస్తారు. విజయం పొందుతారు. నలుగురిలో గుర్తించబడతారు. ప్రతి విషయాన్ని మనస్ఫూర్తిగా నమ్మిన తర్వాత ఆచరణలో పెడతారు. అయితే ప్రతి విషయాన్ని ప్రత్యేకంగా చేయాలని ఆశపడతారు. వారు చేపట్టిన ఏ పని అయినా ఘన విజయాలు సాధించాల్సిందే. నలుగురిలో ప్రత్యేకంగా కనిపిస్తారు. నలుగురికి ఆకర్షణీయంగా ఉంటారు. కొందరికి విడదీయలేని చిక్కు ప్రశ్నగా వీరు కనిపిస్తారు. వీరి జీవితంలో అనుకోకుండా కష్టాలు వస్తాయి. అయినను అవి వారిని ఏమీ చేయలేవు. కష్టాలు తట్టుకొని నిలబడతారు. వీరి జీవితంలో ఎన్నో ఘన విజయాలు సాధించుకుంటారు. ఫలితం అనుభవిస్తారు. వీరు స్వయం కృషి వల్ల వ్యాపారరీత్యా డబ్బు సంపాదిస్తారు. ఇక జూలై నెలలో పుట్టిన స్త్రీ పురుషులకు మానసికంగా చాలా బలవంతులు. వీరికి గ్రహణ శక్తి చాలా స్పీడ్గా ఉంటుంది. పనిలో ఉన్నప్పుడు ఇతర విషయాల గురించి ఆలోచించరు. తలపెట్టిన పని మాత్రమే చేస్తారు. శ్రమకు ఓర్చి కష్టపడతారు. ధనవంతులైతే ప్రయాణాలు చేసి సంతోషపడతారు. చాలా తొందరపడే గుణం ఉంటుంది. వీరు తెలివితేటలు సరిగ్గా ఉపయోగిస్తే వారి వల్ల కాని పని అంటూ ఉండదు. ప్రయాణాల్లో కూడా మంచి స్నేహితులను సంపాదించుకుంటారు. నమ్మిన దాన్ని నిజాయితీగా చేస్తారు.
వారు నమ్మకంగా పూర్తి చేస్తారు. మీరు అనుకున్నది, గ్రహించినది వెంటనే ప్రవేశపెట్టి ఫలితాలను సాధించడానికి ప్రయత్నిస్తారు. ఈ నెలలో పుట్టిన వారు జీవితంలో చాలా కష్ట నష్టాలకు ఓర్చుకుని స్థిరపడతారు. అయినను వారి కష్టములు వారిని ఏమీ చేయలేవు. జీవితంలో శ్రమకు భయపడక కష్టాలను తట్టుకొని అభివృద్ధిని పొంది తీరుతారు. వీరు శ్రమ చేసి తెలివితేటలు ఉపయోగించుకుని సంపాదిస్తారు, అనుభవిస్తారు. ఇక ఆగస్ట్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులకు ధైర్యం, ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటాయి. తలపెట్టిన పనిని పూర్తి చేస్తారు. మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరికి సమయస్ఫూర్తి ఎక్కువ. వీరికి ఇతరులను గెలిచే అదృష్టం ఉంటుంది. ప్రతి విషయంలో ముందుంటారు. వారు అనుకున్నవి అనుకున్నట్లుగా చేసి ఆశ్చర్యపడే పనులు చేస్తారు. వీరి పనులు ఆగవు. ఈ నెలలో పుట్టిన వారు డబ్బు విషయంలో చాలా దురదృష్టవంతులు అని చెప్పవచ్చు. డబ్బు గురించి అనేక రకాలుగా ఇబ్బందులు పడతారు. సమయానికి వారి ఆలోచనలు కలిసి రాకపోతే జీవితంలో ఇబ్బందులు, బాధలు పడతారు. వీరికి ఆలోచనలు ఎక్కువ, కలలు కనే స్వభావం ఉంటుంది. ఊహల్లో తేలిపోతారు. ఊహాకాలంలో విహరిస్తూ ఉంటారు. ఇక సెప్టెంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు కృషిని నమ్ముకుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి విషయముల గురించి ప్రస్తావిస్తారు. ఆలోచనలను, పనులను వెంటనే కార్యరూపంలో ఉంచుతారు. వారి గృహములను మంచి ఆకర్షణీయంగా అలంకరించుకుంటారు. వీరు ప్రిన్సిపల్స్ను గౌరవిస్తారు, లాను గౌరవిస్తారు. వీరు మంచి లాయర్లు, మంచి వక్తలుగా గుర్తించబడతారు. వీరి స్వంత విషయాల్లో వీరి స్వంత ఆలోచనలనే నమ్ముతారు, సొంత ఆలోచనలనే పాటిస్తారు. వీరి ప్రేమ కుటుంబ జీవితం అంత బాగుండదు. వీరి బాల్య జీవితం యవ్వనం కష్టాలు, శ్రమతో గడుస్తుంది. మంచి అలవాట్లను కలిగి ఉంటారు. చెడు స్నేహాలు, చెడు అలవాట్లకు దగ్గరికి రాకుండా జాగ్రత్త పడాలి. వీరిలో చురుకుదనం చాలా ఎక్కువ కాబట్టి వీరికి మంచి అభివృద్ధి, మంచి లైఫ్ ఉంటుంది. ఇక అక్టోబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులకు చాలా అందంగా ఉంటారు. అందంగా అలంకరించుకుంటారు. ఇతరులను ఆకర్షించగల శక్తి వీరికి ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారు మహాశక్తివంతులుగా ఉంటారు. ఏ పనినైనా సాధించగలరు. ముఖ్యంగా అనుకున్న పనిని సాధించనిదే వీరికి నిద్ర పట్టదు. ధైర్యం చేస్తారు. మంచి తెలివితేటలు, లౌకిక జ్ఞానం వీరి సొంతం. కళల యందు అభిరుచి ఉంటుంది. కళల ప్రవేశం ఉంటుంది. వీరు భోగపురుషులు. సంసార సుఖమందు ఎక్కువ తాపత్రయం ఉంటుంది. అయినా సరే వీరికి దైవభక్తి ఉంటుంది. క్రమశిక్షణ పాటిస్తారు. తమ తెలివితేటలతో, శక్తియుక్తులతో పనులు సాధించుకుంటారు. ఫలితం లేనిదే ఏ పని చేయరు. వీలైనంత వరకు వారి ఆత్మవిశ్వాసాన్ని, తెలివితేటలనే నమ్ముకుంటారు. స్వయం కృషిని నమ్ముకుంటారు. వీరు శ్రమ చేసి తెలివితేటలను ఉపయోగించుకుని సంపాదిస్తారు, అనుభవిస్తారు. ఇక నవంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులకు కోపం ఎక్కువ.
తొందర ఎక్కువే, ముక్కుకు సూటిగా మాట్లాడతారు. ఇతరులతో శత్రుత్వం కొని తెచ్చుకుంటారు. ధైర్యం, పట్టుదల, కోపం, ఆత్మవిశ్వాసం, కోరిక ఎక్కువ. అయినను వీరు అభిమానించే వారికి సహాయం చేస్తారు. ఈ నెలలో పుట్టిన వారికి కోరికలు కూడా ఎక్కువ. అన్నీ కొనాలనుకుంటారు, బాగా బ్రతకాలనుకుంటారు, తమదే పైచేయిగా ఉండాలనుకుంటారు. కోరుకున్న దాని కొరకు శ్రమ పడతారు, సాధించుకుంటారు. సోమరితనం వీరికి నచ్చదు. వీరిలో నీతి నిజాయితీ ఉంటుంది. పలుకుబడి సంపాదిస్తారు, గౌరవంగా బ్రతుకుతారు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. ఆవేశం, కోపం ఎక్కువ. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయరు. ఇది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. వీరి జీవితంలో కొందరు వ్యాపారులు పరిశ్రమలు స్థాపించి నలుగురికి ఉపాధి కల్పిస్తారు. డిసెంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు పనిలో పూర్తి నిమగ్నమైపోతారు. పని మీద భక్తి శ్రద్ధ ఉంటుంది. ఆ పని పూర్తి అయ్యే వరకు ఇంకొక పని గురించి ఆలోచించరు. ఏకాగ్రత ఎక్కువ. బుద్ధి చాలా చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. ఎలాంటి విషయాన్నైనా సులభంగా గ్రహించగలరు. పనిని పూర్తి చేయగలరు. నీతి నిజాయితీ, మాట పట్టింపు ఎక్కువ. పరిస్థితులకు తలవంచాలంటే చాలా బాధపడతారు. వ్యాపారులుగా కూడా బాగా నిర్వహించగలరు. స్వయం కృషిని, సొంత తెలివితేటల్ని నమ్ముకుంటారు. వారి పనిని వారే స్వయంగా చేసుకుంటారు. ఇతరులు చేస్తే వారికి నచ్చదు. వారే స్వయంగా చేయాలనుకుంటారు. బాగా చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, సంపాదిస్తారు, మంచి పేరు సంపాదించుకుంటారు. నలుగురిలో గౌరవంగా బ్రతుకుతారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మాకు ప్రోత్సాహాన్ని అందించండి. సర్వేజన సుఖినో భవంతు.